ఒక ఫైవ్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ మనం చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అత్యధిక సిక్స్లకు సంబంధించినటువంటి ఒక బిట్ చూద్దాం. అత్యధిక సిక్స్లకు సంబంధించి ఈ యొక్క రికార్డ్ ఇప్పటి వరకు M S Dhoni M S Dhoni Indian captain, former Indian captain పేరు మీద ఉండేది. అయితే ఇప్పుడు ఆ రికార్డును రోహిత్ శర్మ అధిగమిస్తూ వచ్చాడు. అదొక ఇంపార్టెంట్ బిట్గా మనం చూసుకుంటూ రావచ్చు. సుమారుగా రెండు వందల పన్నెండు సిక్స్లను రోహిత్ శర్మ సాధిస్తూ వచ్చాడు. కాబట్టి భారతదేశపు క్రికెట్ తరపున కెప్టెన్స్ విభాగంలో అయినా లేకపోతే అత్యధిక సిక్స్లు సాధించినటువంటి ఘనత రోహిత్ శర్మ సంపాదించుకుంటూ వచ్చాడు. నెక్స్ట్ క్వశ్చన్, పౌర విమానయాన మంత్రి, భారతదేశపు పౌర విమానయాన మంత్రి. మీకు కనుక ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేస్తూ రాయండి. భారతదేశ పౌర విమానయాన మంత్రి వీళ్ళు భారతదేశంలో మొట్టమొదటిగా హెలికాప్టర్ ద్వారా మెడిసిన్ను పంపిణీ చేసే విధానాన్ని ప్రవేశపెడుతూ వచ్చారు. బిట్ ఎలా ఫ్రేమ్ చేస్తూ రావచ్చు అంటే ఎక్కడి నుంచి ఈ యొక్క ప్రోగ్రామ్ను లాంచ్ చేస్తూ వచ్చారంటే ఉత్తరాఖండ్. అట్లాగే పౌర విమానయాన మంత్రి వచ్చేసరికి జ్యోతిరాదిత్య సింధియా. నెక్స్ట్ హర్యానా సీఎం, హర్యానా ముఖ్యమంత్రి. ఈ యొక్క క్వశ్చన్కి ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేస్తూ రాయండి. వీళ్ళు ఏం చేస్తూ వచ్చారంటే ఈ యొక్క మొక్కల పెంపకం లేకపోతే చెట్లు వాటిపైన అత్యధికంగా ఇంట్రెస్ట్ను పెంచడం కోసమని వన విహార్ ఆ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ వచ్చారు. హర్యానా సీఎం వచ్చేసరికి మనోహర్ లాల్ ఖట్టర్, మనోహర్ లాల్ ఖట్టర్. నెక్స్ట్ క్వశ్చన్, డీలిమిటేషన్కి సంబంధించి ఒక బిట్ రైజ్ అవుతూ వచ్చింది. డీలిమిటేషన్ రీసెంట్గా ఇక తమిళనాడు గవర్నమెంట్ డీలిమిటేషన్ మరియు వన్ నేషన్ వన్ ఎలక్షన్ వీటికి సంబంధించి చిన్న ప్రతిపాదనలు చేస్తూ వచ్చింది కనుక ఈ యొక్క బిట్ కూడా ఫ్రేమ్ చేస్తూ రావచ్చు. ఏమని అడుగుతూ రావచ్చు అంటే ప్రజెంట్ డీలిమిటేషన్ ఎన్నిసార్లు ఎన్నిసార్లు ప్రతిపాదిస్తూ వచ్చారు, ఆ యొక్క బిట్ను ఫ్రేమ్ చేస్తూ రావచ్చు. ఇక డీలిమిటేషన్ అంటే భారతదేశంలో ఉన్నటువంటి దేశాలు, దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు మరి యొక్క ఆ యొక్క ఏరియా ప్రజలు ఏరియా వాటికి సంబంధించి చిన్న చిన్న ప్రతిపాదనలు చేస్తూ వచ్చినప్పుడు ఈ యొక్క డీలిమిటేషన్ను గుర్తుకు తెస్తూ వస్తాం. ప్రజెంట్ ఎన్నిసార్లు ఈ యొక్క డీలిమిటేషన్ అనేది రైజ్ అవుతూ వచ్చిందో మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేస్తూ రాయండి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి భారతదేశంలో అత్యధికంగా ఐరన్ ఐరన్ నిల్వలు రాజస్థాన్లోని కరౌలి సిటీలో లభ్యమవుతూ వస్తున్నాయి. ఈ యొక్క ఫైవ్ బిట్స్ ఒక్క షార్ట్లో మనం చూస్తే అత్యధిక సిక్స్లు సాధించినటువంటి ఘనత రోహిత్ శర్మ పేరు మీద ఉంటూ వచ్చింది. నెక్స్ట్ పౌర విమానయాన మంత్రి జ్యోతిరాదిత్య సింధియా ఉత్తరాఖండ్ నుంచి ఈ యొక్క మెడిసిన్ను హెలికాప్టర్ ద్వారా ప్రజలకు చేరువేసే ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తూ వచ్చారు. నెక్స్ట్ హర్యానా సీఎం మనోహర్ లాల్ ఖట్టర్ ఇక చెట్లపైన పెంపకంకు సంబంధించి ప్రోగ్రామ్ను స్టార్ట్ చేస్తూ వచ్చారు. నెక్స్ట్ డీలిమిటేషన్ డీలిమిటేషన్ మరియు one nation one India, one nation one election దీనికి సంబంధించి తమిళనాడు గవర్నమెంట్ చిన్న ప్రతిపాదన చేస్తూ వచ్చింది. ఇప్పటి వరకు ఫోర్ టైమ్స్ ఈ యొక్క డీలిమిటేషన్ ప్రతిపాదించబడుతూ వచ్చింది. దీనికి సంబంధించి బిట్ అడుగుతూ రావచ్చు. Nineteen fifty two, sixty two, seventy two, two thousand two. అట్లాగే భారతదేశంలో అత్యధికంగా ఇనుము నిల్వలు రాజస్థాన్లోని కరౌలీ సిటీలో లభ్యమవుతూ వస్తున్నాయి. ఈ యొక్క ఫైవ్ బిట్స్ గుర్తుంచుకుంటారండి. Highest six Rohit Sharma, tele helicopter ద్వారా మెడిసిన్ ఉత్తరాఖండ్లో స్టార్ట్ అవుతూ వచ్చింది. Next Haryana C M Manohar Lal Khattar. Next delimitation four times ఇప్పటికీ రిజల్యూషన్ అవుతూ వచ్చింది. హైయెస్ట్ ఐరన్ ఓర్ కరౌలి, రాజస్థాన్లోని కరౌలీలో లభ్యమవుతూ వచ్చింది. Thank you.